ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కుజదోషం కావచ్చు, కాలసర్ప దోషం కావచ్చు, ఇలాంటి దోషాలు ఎటువంటి దోషాలకైనా సరే చక్కని పరిష్కార మార్గంగా సుబ్రహ్మణ్య షష్ఠి తిథి అనేటువంటిది మార్గశిర మాసంలో శుక్లపక్షంలో షష్ఠీ తిథి నాడు వస్తుంది. స్కంద షష్ఠి అని కూడా అంటారు. ఆ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు తప్పనిసరిగా ఈ విధంగా గనక ఆచరించారు అనంటే ఎటువంటి దోషాలైనా సరే తొలగిపోతాయి. ప్రధానంగా కుజదోషంతో బాధపడేటువంటి వాళ్ళకి, అలాగే కాలసర్ప దోషంతో బాధపడేటువంటి వాళ్ళకి చక్కని పరిహారంగా మనము జాతక పరిశీలన అనేది చూస్తే, కుండలిని కనుక వేసుకొని చూస్తే రాహుగ్రహము అనేటువంటిది ఒక ఇంట్లో ఉండి, కేతువు మరొక ఇంట్లో ఉండి, ఈ మధ్య మొత్తం కూడా అన్ని గ్రహాలు గనక ఉండి ఉంటే, రాహువు కేతువు మధ్యలో పడితే అన్ని గ్రహాలు కూడా మధ్యలో ఉంటే దాన్ని కాలసర్ప దోషము అంటాము. ఈ కాలసర్ప దోషము అనేది తొలగిపోవాలన్నా, కుజదోషము అనేది తొలగిపోవాలి అనన్నా సుబ్రహ్మణ్య షష్ఠి నాడు తప్పనిసరి విధంగా ఆచరిస్తే వివాహం లేట్ అవుతున్నటువంటి వారికి అతి త్వరగా వివాహం కుదురుతుంది. సంతానం కలగడం లేట్ అవుతున్న వారికి త్వరగా సంతానం కలుగుతుంది. స్వగృహం కూడా ఏర్పాటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ సుబ్రహ్మణ్య షష్ఠి తిథి నాడున మనం గమనిస్తే, మరి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజున చాలామంది కూడా ఇప్పుడు తమిళనాడు వైపు మనం గమనిస్తే కావడి అని చెప్పేసి మోస్తూ ఉంటారు. అంటే ఒక కావడిలో పంచదార, ఒక కావడిలో పాలు అలా కావచ్చు. అలా మరి ఆ కావడిని తీసుకొని వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో అక్కడ సమర్పిస్తుంటారు. నేను కూడా చాలా చోట్ల గమనించాను, తిరుత్తణి దగ్గర కావచ్చు, అలా కావడి అనేది తీసుకొని వెడుతుంటారు. అలా మరి ఈ సుబ్రహ్మణ్య స్వామి తిథి రోజున, అంటే సుబ్రహ్మణ్య ఈ స్కంద షష్ఠి నాడు కావచ్చు, ఆ రోజున తెల్లవారుజామున నుంచి అన్నమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనము అనేది చేసుకోవటము, స్వామివారికి ఇవన్నీ కూడా చక్కగా సమర్పించటము, పాలు పంచదార తప్పనిసరిగా సమర్పిస్తారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి. అయితే అన్ని దోషాలకి చక్కని పరిహారం నానా ఇది. ఈ ఒకటి ఆ ఒకటి దోషం అని కాదు, అన్ని దోషాలకి చక్కని పరిహారంగా ఈ రోజున స్వామివారి దర్శనము అనేది చేసుకుంటారు. వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనము అనేటువంటిది చాలా చాలా మంచిది ఈ రోజున చేసి. అలాగే కొద్దిమంది దీపారాధన అనేది కూడా చేస్తారు. ఎర్రని ఒత్తులు వేసి ఒక 6 ఒత్తులు అనేవి వేస్తారు, వేసి దీపారాధన చేస్తారు. మరి కొంతమంది 9 ఒత్తులు అయినా సరే వేసి, ఎర్రని ఒత్తులు శ్రేష్టం. ఈరోజు చేతిలో కొంచెం కుంకుమ వేసుకొని నూనె వేసి ఒత్తులు ఇలా అంటే ఎరుపు రంగు అవుతాయి. ఎర్ర దారంతో చేసిన దానికంటే ఈ ఎర్రని ఒత్తులు అనేది చాలా చాలా మంచిది. ఈ ఎర్రని ఒత్తులు అనేవి వేసి దీపారాధన అనేది చేయటం చాలా చాలా మంచిది. అలాగే నాగప్రతిష్ఠ చేసి ఉంటే వాటికి ఆవు పాలతో అభిషేకము అనేది చేయటం కూడా చాలా చక్కని పరిహారము. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనము అనేటువంటిది ఎక్కువ మంది చేస్తుంటారు. కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటూ ఉంటాయి. జనరల్గా దాదాపుగా 1 కిలోమీటరు లైన్ కూడా ఉంటూ ఉంటుంది. స్వామివారి దర్శనం అనేది తెల్లవారుజాము నుంచి కూడా వెళ్ళి అక్కడ లైన్లో నిలబడి చక్కగా దర్శనం చేసుకుంటారు. పాలతో అభిషేకం అనేది చేస్తూ ఉంటారు. అక్కడ ఎక్కువ పాలు అనేటువంటివన్నీ కూడా ఒక పాత్రలో పోస్తారు. అందులో మనం తీసుకెళ్ళినటువంటి పాలు కూడా అందులో పోస్తే అన్నీ కలిపి వాళ్ళు అభిషేకం అనేది చేస్తూ ఉంటారు. అలాగే ఆ రోజున ఎవరైనా సరే ఈ రోజున ఏమిటి అని అంటే దానం చేయటము అనేటువంటిది విశేషము. ప్రధానంగా చలి ఎక్కువగా ఉంటూ ఉంటుంది కాబట్టి దుప్పట్లు దానం అనేది ఇస్తూ ఉంటారు. అలాగే కొంతమందికి పాలు అనేటువంటివి కూడా సప్లై చేస్తుంటారు, ఆహారం సప్లై చేస్తూ ఉంటారు ఈ రోజున విశేషంగా. ఈ విధంగా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు దానము అనేది కూడా చేస్తూ ఉంటారు నాన్న. ఆ విధంగా ఏంటంటే దండం అనేది కూడా పెట్టుకుంటారు. మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి ఆ షష్ఠి తిథి వచ్చేసరికల్లా మరి పిల్లలు కలగటం లేట్ అవుతుంది అన్నటువంటి వాళ్ళకి చక్కని సంతానం కలుగుతారు. వివాహం లేట్ అవుతుంది అన్న వాడికి అతి త్వరగా మంచి సంబంధం కుదురుతుంది, వివాహం అవుతుంది. సొంత ఇంటి కోసం అని చెప్పేసి మరి అది ఒక కళ, సొంత ఇల్లు అనేది ఎక్కువ మందికి అది ఒక కళ. మరి ఆ కళ నెరవేర్చుకోవడం కోసం కూడా స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అనుగ్రహం వలన సొంత ఇల్లు అనేటువంటిది కూడా ఏర్పాటు చేసుకోగలుగుతారు. ఈ విధంగా ఈ రోజున సుబ్రహ్మణ్య షష్ఠి తిథి నాడు అంటే మార్గశిర శుద్ధ షష్ఠి తిథి, సుబ్రహ్మణ్య షష్ఠి అంటాము. ఆ తిథి రోజున తప్పనిసరిగా స్వామివారి దర్శనము అనేది చేసుకుంటారు. చేసుకుని అక్కడ వాళ్ళు ఇచ్చేటువంటి ఆ తీర్థం స్వీకరిస్తారు. అభిషేక తీర్థం ఇస్తారు నాన్న. తీర్థం అనేది కూడా స్వామివారి అభిషేక తీర్థం అనేది ఇస్తారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిది అక్కడ విభూది అనేది ఉంటుంది. ఆ విభూది అనేది కూడా ధరించటము, అలా ధరించటం చాలా చాలా మంచిది. అలాగే చక్కని సంతానం కలగాలి అనుకున్నటువంటి వాళ్ళు విభూతిని ధరించి ఆ వేలుని అక్కడ ఇక్కడ తుడవకుండా గర్భానికి ఇట్లా రాసుకుంటారు. గర్భదోషాలు ఉంటే పోతాయి అని చెప్పేసి తొలగుతాయి అని. అలాగే నేను ఎప్పుడు కూడా తెలియజేస్తూ ఉంటాను, పుట్టలో కూడా పాలు పోసిన తర్వాత ఆ పుట్టమన్ను ఇలా ధరించిన తర్వాత ఆ పుట్టమన్ను ఉన్నటువంటి ఆ వేలును కూడా పొట్టకి రాసుకుంటారు. రాస్తే గర్భదోషాలు ఉంటే తొలగుతాయి అని చెప్పి. ఇది చాలా మంచి పద్ధతి నాన్న. ఆ విధంగా మీరు స్వామివారి దర్శనము అనేటువంటిది కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దర్శనం చేసుకోవటము ఈరోజు చాలా చాలా మంచిది. వెళ్ళి మీరు మనస్ఫూర్తిగా మీ మనసులో సంకల్పం ఏమిటి అనేది విన్నవించుకుని అక్కడ వారు ఇచ్చేటువంటి ఆ అభిషేక తీర్థము అనేటువంటిది తీసుకోవటము అనేటువంటిది చాలా చాలా మంచిది.